నమస్కారం. భగవద్గీత లోతుల్లోకి మళ్ళీ స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం ఆ, రెండవ అధ్యాయం యాభై తొమ్మిదవ శ్లోకం చూద్దాం.
సరే.
మన దగ్గర ఉన్న కొన్ని వ్యాఖ్యానాలు, నోట్స్ బట్టి అసలు ఇంద్రియ నిగ్రహం కోసం ప్రయత్నించినా సరే ఎందుకు మనసులో ఆ కోరికలు పోవు?
హ్మ్, మంచి ప్రశ్న.
నిజమైన వైరాగ్యం అంటే ఏంటి? అది ఎలా వస్తుంది? ఇది తెలుసుకుందాం.
తప్పకుండా. ఈ శ్లోకం దానికి చాలా స్పష్టంగా దారి చూపిస్తోంది.
శ్లోకం మొదటి భాగం విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః అనుంది కదా?
అవును.
అంటే ఇంద్రియాలని వాటి విషయాల నుంచి దూరం పెట్టడం. అంటే ఏమో ఉపవాసం లాంటివి చేయడం లేదా వాటిని అనుభవించకుండా ఉండటం. ఇది కుదురుతుంది అనే కదా?
అవును, అది సాధ్యమే. దాన్నే విషయ వినివర్తనం అంటారు. అంటే ఇంద్రియాలని బయట వాటి ఆకర్షణల నుంచి ఆపడం.
ఓకే.
ఇక్కడ నిరాహారస్య దేహిన అంటే మ్, కేవలం అన్నం మానేయడం కాదు.
అవునా?
ఇంద్రియాలకు ఆహారం లాంటి ఆ విషయ సుఖాలివ్వకుండా ఉండే సాధకుడు అని అర్థం. ఇది మొదటి అడుగు, తప్పనిసరి కూడా.
సరే.
కాని ఇక్కడే అసలు విషయం ఉంది. అదే శ్లోకం రెండో పాదం.
ఆ అది రసవర్జం రసోప్యస్య కదా?
ఖచ్చితంగా.
అంటే బయట వాటిని ఆపేసినా ఆ రసం లేదా రుచి అది మాత్రం పోకుండా మిగిలి ఉంటుందన్నమాట.
సరిగ్గా చెప్పారు. అదే అసలు చిక్కు.
ఏంటి ఆ రసం అంటే? అదే కోరిక ఎందుకు పోదది?
అదే రసహ అంటే ఆ ఇంద్రియ వస్తువుల మీద మనసులో ఇంకా ఉండిపోయే సూక్ష్మమైన ఆసక్తి, ఒక వాసన లాంటిది.
ఓ.
వస్తువు దూరంగా ఉండొచ్చు, మనం నియంత్రణలో ఉన్నట్టు అనిపించొచ్చు.
అవును.
కాని దాన్ని అనుభవించాలనే రుచి, ఆ టేస్ట్, అది మనసు లోపల అలాగే ఉంటుంది.
అంటే పైకి కనిపించకపోయినా లోపల ఉంటుందంటారా?
ఉంటుంది. ఇది ఎలాగంటే ఆ, ఆరోగ్యం కోసం మంచి భోజనం చేస్తున్నా ఎక్కడో మనసులో చాక్లెట్ తినాలనో పిజ్జా తినాలనో కోరిక ఉంటుంది కదా.
నిజమే, ఉంటుంది.
అలాంటిదే ఇది కూడా. ఈ సూక్ష్మమైన కోరికే మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెడుతుంది. చాలామంది ఇక్కడే ఆగిపోతారేమో.
అంటే కేవలం ఇంద్రియాలని బలవంతంగా అదిమిపెట్టడం వల్ల లాభం లేదన్నమాట. పైపై మెరుగులే.
అంతే, మూలం పోదు.
మరి ఈ లోపల దాగి ఉన్న రుచిని పూర్తిగా తీసేయడమెలా? అదెలా పోతుంది?
దానికి శ్లోకం చాలా స్పష్టంగా సమాధానం చెబుతోంది. పరం దృష్ట్వా నివర్తతే.
పరం దృష్ట్వా నివర్తతే.
ఆ మిగిలిన రసం కూడా పూర్తిగా పోతోంది. ఎప్పుడో పరంను చూసినప్పుడు.
పరం దృష్ట్వా. పరమంటేంటిక్కడ? దేని చూడాలి?
పరమంటే పరమాత్మ, అత్యున్నతమైన సత్యం, మన అసలు స్వరూపం, ఆత్మతత్వం.
ఓ, పరమాత్మనా?
అవును.
ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడం, అనుభూతి చెందడం, దాన్ని సాక్షాత్కరించుకోవడం, అదే పరం దృష్ట్వా.
అంటే జ్ఞానం కలగడమా?
జ్ఞానం కలగడం, అనుభూతి చెందడం, ఆ ఉన్నతమైన అనుభవం, ఆ శాశ్వతమైన ఆనందం, అది తెలిసాక ఈ తాత్కాలికమైన ఇంద్రియ విషయాలున్నాయే, వాటిమీద ఉండే ఆ రుచి వాటంతటా అవే శక్తిని కోల్పోతాయి.
అవును. అంటే బలవంతంగా వదిలించుకోవడం కాదనమాట.
కాదు కాదు, ఉన్నతమైనది దొరికినప్పుడు తక్కువ దానిమీద ఆసక్తి సహజంగానే పోతుంది కదా.
నిజమే. అద్భుతంగా చెప్పారు. అంటే అసలు వైరాగ్యమంటే దేన్నో వదిలేయడం కాదు.
కాదు, అంతకన్నా గొప్పదాన్ని పొందడం వల్ల సహజంగా కలిగే ఒక స్థితి అన్నమాట.
ఖచ్చితంగా. జ్ఞానం వల్ల కలిగే స్థితి అది.
దీనికి జ్ఞానమే మార్గం.
అవును, జ్ఞానమే సంపూర్ణ వైరాగ్యానికి ఆధారం. బయట నియంత్రణ అవసరం, కాదనట్లేదు. అదొక సాధన.
హ్మ్, హ్మ్.
కాని అదే అంతం కాదు. ఆత్మజ్ఞానం లేదా ఆ పరమాత్మ దర్శనం కలిగినప్పుడు ఈ ఇంద్రియ సుఖాలు ఎంత అశాశ్వతమో, వాటిలో ఎంత తక్కువ సారముందో తెలుస్తుంది.
అప్పుడు అప్పుడు వాటి మీదున్న ఆ రసం, ఆ మోజు సహజంగానే పోతుంది. అందుకే జ్ఞానానికి నిజమైన వైరాగ్యానికి విడదీయరాని సంబంధం ఉందని ఈ శ్లోకం చెబుతోంది.
స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈ శ్లోకం మనకి చెప్పే ముఖ్యమైన విషయం, ఇంద్రియాలని బయట నియంత్రించటం ఒక ఎత్తు.
హ్మ్. మొదటి మెట్టు.
కాని ఆ కోరికల మూల కారణమేదైతే ఉందో, దాన్ని మాత్రం జ్ఞానంతోనే పూర్తిగా తొలగించగలం.
ఆ రుచి, అవునమ్మా, ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభవం ముందు ఈ ప్రాపంచిక ఆకర్షణల బలం తగ్గిపోతుంది.
అదే నిజమైన స్థిరమైన వైరాగ్యమంటే.
అదే.
మన రోజువారీ జీవితంలో కూడా కొన్ని అలవాట్లు మానేశామనుకుంటాం కదా.
అవును.
కాని మనసులో ఎక్కడో ఒక మూల వాటిమీద ఇంకా ఆ పాత రుచి ఏమైనా మిగిలి ఉందేమో అని అప్పుడప్పుడు మనల్ని మనం పరిశీలించుకోవడానికి ఈ శ్లోకం బాగా ఉపయోగపడుతుంది కదా.
చాలా మంచి పాయింట్ చెప్పారు. నిజమే. ఆ సూక్ష్మమైన ఆసక్తిని గుర్తించడానికి, దాన్ని దాటడానికి జ్ఞానం ఎంత అవసరమో ఇది గుర్తు చేస్తుంది.
అవును.
ఆత్మ పరిశీలనకి ఇదొక అద్భుతమైన శ్లోకం.
నిజంగా చాలా ధన్యవాదాలు.
మీకు కూడా.